K B R news కి స్వాగతం.
ఆదోని మండలం పరిధిలో పెద్దతుంబలం గ్రామంలో జగనన్న కాలనీలో ఇల్లు నిర్మాణం కోసం చేసిన బోరు వాటర్ను అక్రమంగా కొందరు ప్రైవేటు వ్యక్తులు సొమ్ము చేసుకుంటున్నారు. సంక్షేమ పథకాల కొరకు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజల నిత్యావసరాల కొరకు ఏర్పాటు చేసిన బోర్లు, విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వం ప్రజాధనాన్ని బాధ్యతగా తీసుకోవాల్సిన అధికారులు ఏమీ పట్టనట్లు చూస్తున్నారు. జగనన్న కాలనీకి వాడవలసిన బోరు వాటర్ను అక్రమంగా గ్రామాల్లో ఇల్లు నిర్మాణం కోసం సరఫరా చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. విషయంని పై అధికారులకు వివరణ కోరగా ఫోన్ ద్వారా అందుబాటులో రాలేదు. ఏది ఏమైనా ప్రభుత్వ వనరులు కాపాడవలసింది ప్రభుత్వ అధికారులే అని గ్రామస్తులు వాపోతున్నారు.
అది ఏమవుతుందంటే మనం పోయిన కూడా అట్టే చేస్తున్నట్టే మళ్ళీ ఎప్పటి నుంచి వాడుతున్నారు వీళ్ళు?
బాగానే వాడుతున్నారు.
ఆ.
హలో, అంటే నువ్వు కావాలంటే మాట్లాడుతున్నా. వస్తాడన్న. రమ్మని చెప్పాను, రమ్మని చెప్పాను. అంతే అంతేనా? ఎందుకని నేను అడగాలి కదా ఫస్ట్, ఏమన్నా చెప్పారా?
ఎవరిది? మొదలు.